హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీకు ఈ సెట్ కనిపిస్తుంది కదా, నెక్కు వేసుకునేది. సో ఈ శారీ మీదకి బ్యాంగిల్స్ చేపించుకున్నప్పుడు మనకి ఈ సెట్ కూడా చూపించారనమాట. యాక్చువల్గా ఈ సెట్లో మనకి ఏదైతే లోటస్ జ్యువెలరీ తీసుకున్నారో దాని ప్రకారంగానే మన దగ్గర ఈ లోటస్ బ్యాంగిల్స్ చేపించుకున్నారు. ఈ సెట్లో మీకు చూస్తే రైస్ పర్ల్స్ అనేది కిందన చాలా ఎక్కువగా ఉన్నాయి. 1-2 టైమ్స్ వేసుకున్నారు, థర్డ్ టైంకి హెవీ అనిపించింది. సో అందుకని చెప్పి ఇందులో ఉండే రైస్ పర్ల్స్ని కట్ చేసేసాము. ఈ వీడియోలో మేకింగ్ నేర్చుకునేది పెద్దగా ఏమీ ఉండదండి, కాబట్టి మీరు నేర్చుకునేది కాకుండా తెలుసుకునేది అయితే వినండి, లేదంటే స్కిప్ చేసేయండి. రైస్ పర్ల్స్తో పాటు మనం కోరల్స్ యాడ్ చేసామన్నమాట. జస్ట్ ఏం లేదు, డిజైన్ అయితే ఇప్పుడే చూపించేస్తున్నాను చూడండి. 2 రైస్ పర్ల్స్, తర్వాత వచ్చేసరికి ఒక కోరలు. ఇదే డిజైన్ కంప్లీట్గా నేను కాన్సన్ట్రేషన్ పెట్టి చేయలేదు. అండ్ నాకు హ్యాండ్ కూడా కొంచెం పెయిన్ ఉండటం వల్ల నేను జాలీగా టీవీ చూసుకుంటూ చేయాలి అనుకున్నాను. అయితే ఇదైతే ఏం జరిగిందో మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోద్ది. చాలామంది నా హ్యాండ్ ఎలా ఉంది అని చెప్పి అడుగుతున్నారు, పర్సనల్గా మెసేజ్లు కూడా చేస్తున్నారు. ప్యాంపరింగ్ అంటారు కదా, అదే అనమాట. ఎలా ఉన్నారు మీరు అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. అండ్ తిన్నానా లేదా అని. చాలా చాలా thank you అండి అందరికీ. మీ గురించే ముందు చెప్పుకోవాలి, ఎందుకంటే నేను సంపాదించుకున్న ఆస్తి మీరే అనమాట. అయితే ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎలా మాట్లాడతారో కూడా చెప్తాను. ఇప్పుడు నేనేమి నా చేయి కాలిందని నేను యూట్యూబ్లో చెప్పడం తప్ప నా రిలేటివ్స్కి కూడా నేను చెప్పలేదండి. అంతెందుకు, మా అత్తగారు కూడా ఇప్పటికొచ్చి నన్ను నీ చెయ్యి ఎలా ఉంది అని అడగలేదు. ఎందుకంటే ఆవిడకి నేను చెప్పాను, నార్మలే అనుకున్నారు, కానీ ఇంత పెద్దది అయిందని మాత్రం అనుకోలేదు. అనుకొని ఉంటే డెఫినెట్గా అడిగేవాళ్ళు. సో ఇంకా మా ఆడపడుచు కానీ ఎవ్వరూ అడగలేదన్నమాట. ఎందుకు అంటే నేను ఎవరికి చెప్పుకోలేదు, మనం చెప్పుకోకుండా వాళ్ళకి తెలియదు కదా. సో అలా అని నాకు ఇలా అయిందని నేనే చెప్పుకోలేను కదా. ఇది ఒక యాంగిల్ అనమాట. అయితే ఇంకో యాంగిల్ చెప్తాను చూడండి. కొంతమంది పెద్దవాళ్ళు, అయినా అలా ఎలా కాల్చేసుకున్నావమ్మాయి, మరీ అంతలాగా చూసుకోవాలిగా, అంత కాలినంత వరకు ఏం చేస్తున్నావు, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. నాకు చేతికొచ్చే పెయిన్ కంటే వాళ్ళన్న మాటలకే ఎక్కువ బాధ అనిపిస్తుంది. కావాలని కోరుండి ఎవరైనా కాల్చుకుంటారా? మొదట్లో నార్మల్గా సమాధానం చెప్పేదాన్ని. తర్వాత తర్వాత నిన్న నైటే నా ఫ్రెండ్ ఒకరిది కాల్ చేసింది. సో తనకి తెలీదు, తను యూట్యూబ్ ఛానల్ చూసేంత ఖాళీగా అయితే ఉండదు, నేను అర్థం చేసుకుంటాను. తను ఇంటీరియర్ అనమాట. అయితే నిన్న నేనే తనకి నా చెయ్యి ఇలా ఉందని చెప్పి నేనే ఫోటో పెట్టాను. వెంటనే 2-3 సార్లు వీడియో కాల్ కూడా చేసింది. అయితే వీళ్ళు అడిగే క్వెషన్స్‌కి సమాధానంగా నేను ఏమని చెప్తున్నానంటే ఇప్పుడు ప్రెజెంట్ దానికెలా చెప్పానంటే, అవునే మీ అన్నయ్య, మీ అల్లుళ్ళు నా మీద ఎక్కువ ప్రేమ చూపిచ్చేస్తారని చెప్పి కావాలని కాల్చుకున్నానే అని అంటున్నాననమాట. సో, ప్రెజెంట్ రియాక్షన్ అయితే అది. ఇప్పుడు చూసారా నేను ఏం చేస్తున్నాను, ఇక్కడ 2 ఎక్కిచ్చేసాను. టీవీ చూస్తూ పని చేస్తున్నాను. కాన్సంట్రేషన్ అనేది వర్క్ మీద లేదు, టీవీ మీద ఎక్కువైపోయింది. సో, దానివల్ల మనకిదైతే ఇలా వచ్చిందనమాట. సో, కస్టమర్‌కి మనం ఇలా ఇచ్చేయలేము. వాళ్ళు యాక్సెప్ట్ చేసినా మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోలేము. సో, కాబట్టి నేను మళ్ళీ అన్నీ కట్ చేసి పర్ఫెక్ట్‌గా వచ్చినంత వరకు చేశాను. పర్ఫెక్ట్‌గా ఎప్పుడొచ్చిందంటే నేను టీవీ ఆపేసి నా కూర్చొని చేసినప్పుడు మాత్రమే వచ్చిందండి. So, almost 3 times chain damage చేసిన తర్వాత ఫోర్త్ టైమ్ పర్ఫెక్ట్‌గా అనేది వచ్చింది. సో, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. ఫస్ట్ ఫస్ట్ చెయ్యి చూడగానే అరెరే! అంతలా కాలిపోయినంత వరకు ఏం చేస్తున్నావు అమ్మాయి అంటే ఎవ్వరూ కూడా కావాలని చేసుకోరు. అన్‌ఫార్చునేట్‌లీ అలా జరిగిపోయింది. బ్యాడ్ లక్. శని మహాప్రభు నెత్తి మీదే ఉంటే మనం మాత్రం ఏం చేస్తామో అని అంటారు కదా! కానీ నాకు శనీదేవ్ అంటే చాలా చాలా ఇష్టం. శనివారం ప్రతిరోజు నేను వెంకటేశ్వర స్వామికి స్పెషల్‌గా పూజ చేసుకున్నప్పుడు శనిదేవుడిని కూడా ఇది చేస్తాను. నాకు తెలిసి జెమినీలో ఒక సీరియల్ వచ్చేది. సో, అది నేను బాగా చూసేదాన్ని మా అబ్బాయి చిన్నప్పుడు. సో, సూర్య భగవానుడు కొడుకు శని మహాప్రభు. ఇది స్టోరీ చాలా బావుంటది. నేను బాగా చూసినప్పుడు నాకు బాగా కనెక్ట్ అయ్యారనమాట. కాబట్టి నాకు ఆయనంటే చాలా మర్యాద, భక్తి కూడా. సో, వీలైతే ఎప్పుడైనా శని మహాప్రభుకి దండం పెట్టుకోండి. ఆయన మనకి చాలా మంచి చేస్తారు. చెడు కంటే మంచే ఎక్కువ చేస్తారని నేను నమ్ముతూ ఉంటాననమాట. కాకపోతే సమ్‌టైమ్స్ ఇలా జరుగుతది. దానికి మనం ఎక్స్‌పీరియన్స్‌గా చూసుకోవాలే కానీ నాకేదో అయిపోయింది అని చెప్పి ఇది చేయకూడదు. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం స్ట్రాంగ్‌గానే ఉన్నాను. సో, టీవీ ఆపి కాన్సంట్రేషన్‌తో వర్క్ చేయాలని చెప్పి స్టార్ట్ చేశాను. ఫైనల్‌గా ఇలా అయితే వచ్చింది. సో, ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నప్పుడు హ్యాండ్ అయితే సండే అండి. సో, సండే హ్యాండ్ అలా ఉంది. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. అది హ్యాండ్ పెడితేనేమో క్యామ్‌లో ఆ చైన్ ఒకలా కనిపిస్తుంది. హ్యాండ్ లేకపోతే ఇంకో కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుందనమాట. అందుకే అలా పెట్టి తీస్తున్నాననమాట. ఫైనల్‌గా ఇదైతే డిస్పాచ్ అనేది చేసేసాను. ఇప్పుడు నా హ్యాండ్ ఎలా ఉందో చూపిస్తాను. సో, ప్రెజెంట్ అయితే ఇలా ఉంది. పెయిన్ వస్తుంది, రావట్లేదని చెప్పను. కాకపోతే కొంచెం మొండిదాన్ని కాబట్టి అన్నీ భరిస్తున్నాను. నా కొడుకులున్నారుగా నాకు హెల్ప్ చేయడానికి. ఆడపిల్లలు లేరని నేను ఎంత బాధపడ్డానో నా కొడుకులు అంత చక్కగా చూసుకుంటున్నారు. అప్పుడప్పుడు ఏడిపిస్తున్నారు కూడా. చెయ్యి ఇలా ఉన్నా కూడా నన్ను ఏడిపిస్తున్నారు. అలాగే చెయ్యి ఇలా ఉంది అని చెప్పి నన్ను ప్యాంపర్ కూడా చేస్తున్నారు. సో, అదనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.